కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ అమరవీరులారా. జిల్లా పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్ గారు, వేదిక మీద ఉన్న రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, మాజీ శాసనసభ్యులు సండ్ర గారు, అలాగే కొండబాల గారు, మాజీ జడ్పీ చైర్మన్ లింగాల కమల్ రాజ్ గారు, అలాగే కూరాకుల నాగభూషయ్య గారు మాజీ డిసిసిబి చైర్మన్ గారు, దాంతోపాటు మా పట్టణ అధ్యక్షులు పగడాల నాగరాజు గారు, ఆర్జేసీ కృష్ణ గారు, రామ్మూర్తి గారు, వేదిక మీద ఉన్న ఇతర నియోజకవర్గాలకు సంబంధించి మరియు KHAMMAM నుంచి పెద్ద ఎత్తున వచ్చిన సోదర సోదరిమణులకి, గిరిజన సోదరిమణులకి అందరికి కూడా ముందుగా నా నమస్సుమాంజలు. ఈరోజు లగచర్లలో జరిగిన ఘటన ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి నిన్న వరంగల్లో రేవంత్ రెడ్డి గారు ఏమడుగుతుండో తెలుసా? నేనేమన్నా 1,00,000 ఎకరాలు అడిగినా 1100 ఎకరాలే కదా నేను లాక్కుంటున్నా అంటుండు. అయ్యా, నీకు 1100 ఎకరాలు పెద్ద మరి విషయం కాదు, కానీ గిరిజన సోదర సోదరిమణులకి ఎకరం 2 ఎకరాలే ఉంటది, నీ తిరిగి వందల ఎకరాలు ఉండదు. వాళ్ళ ఎకరం 2 ఎకరాల జీవనోపాధి మీద నువ్వు ఉక్కుపాదం మోపి నీ అల్లుడు కోసమని, ఫార్మా కంపెనీ కోసమని వాళ్ళ దగ్గర బలవంతంగా గుంజుకునే అధికారం నీకెవరిచ్చిర్రు అని చెప్పి అక్కడ ఉన్న గిరిజన సోదరిమణులు అడుగుతా ఉన్నారు. వాళ్ళు మేము భూములు ఇయ్యమని 9 నెలల నుంచి పోరాటం చేస్తా ఉంటే నువ్వు అడ్డదారిన భయపెట్టి నీ అన్న మరి తిరుమల రెడ్డి గాని, లేకపోతే కొండారెడ్లు గాని, ఆ రెడ్లు ఈ రెడ్లు గాని, తిరుపతి రెడ్డి గాని అందరినీ కూడా ఆడ పొగేసి ఆడున్న గిరిజన సోదర సోదరిమణులందరినీ బెదరగొట్టి మీరు ఇయ్యకపోతే మీ అంతు చూస్తాం, మిమ్మల్ని తొక్కుతాం, చంపుతాం అని చెప్పని భయభ్రాంతులు చేసి వాళ్ళ నుంచి భూమి గుంజుకోవాలని చూస్తున్నారు. వాళ్ళు ఇవ్వమని చెప్పి చివరికి తిరుగుబాటు చేసిర్రు. ఆ తిరుగుబాటుకి కారణమే లగచర్లలో అధికారుల మీద మరి నిరసన కార్యక్రమం. దాన్ని ఒక్కసారి ఆలోచన చేయాలా? దానికి కేటీఆర్ గారంట సూత్రధారంట, ఇంకెవరో నరేందర్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే గారు పాత్రధారని, వాళ్ళిద్దరిని కేసుల్లో పెట్టాలని నరేందర్ రెడ్డిని ఎక్స్ఎమ్మెల్యేని మరి అక్రమంగా ఒక టెర్రరిస్ట్ లాగా గుంజుకపోయి అరెస్ట్ చేసిర్రు. మరి కేటీఆర్ ని ఊచలు లెక్క పెట్టిస్తా అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నాడు. ఏం పాపం చేసిందని ఊచలు లెక్క పెట్టిస్తావు? గిరిజనులకి రైతులకి అండగా దండగా ఉన్నాడనా? లేదా నీ ఫాల్తూ 420 హామీస్ ఏవైతే ఉన్నాయో ఆ హామీలను నువ్వు అమలు చేస్తావని చేస్తలేవని నువ్వు నిన్ను నిలదీస్తున్నందుక, లేదా నీ 6 హామీలు ఏమని రోజు నిలదీస్తున్న హరీష్ రావు గారిని లేదా కేటీఆర్ గారిని నువ్వు జైల్లో వేస్తా, తొక్కుతా, లేదంటే చివరికి కేసీఆర్ ని నేను చంపేస్తా, నేను తొక్కేస్తా, మొలవనివ్వను పిలువనివ్వను అంటున్నాడు. అయ్యా, తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఒక రైఫిల్ పెట్టుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డివి. తెలంగాణ ఉద్యమకారుల మీద, ఆ రోజు తెలంగాణ ప్రజల మీద రైఫిల్ పట్టుకొని బయలుదేరినావు. కానీ అదే కేసీఆర్ ఉక్కు పిడికిలై గులాబీ జెండా పట్టుకొని ఈ తెలంగాణను సాధించిన మహాయోధుడు కేసీఆర్. ఆయన నువ్వేం చేయలేస్తావు? నువ్వు కాదు కదా, నీలాంటి జేజమ్మలు దిగి వచ్చినా కూడా ఏం చేయలేకపోయారు. గతంలో చంద్రబాబు నాయుడు లేదా రాజశేఖర్ రెడ్లు లేదా చాలా మంది ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్లు అనేక మంది కేసీఆర్ ను తొక్కుతాం పీకుతాం అన్నారు. కానీ ఏం కాలే. ఆయన జాతి పిత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు, తెలంగాణను ఒడ్డుకు చేర్చిండు, 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు. మరి ఇన్ని కార్యక్రమాలు చేసి పెన్షన్లను 200 నుంచి 2000 పెంచిండు. కానీ నువ్వేం చేసినావు? 4000 పెన్షన్ ఇస్తానని దాన్ని ఊసేలేదు. వాటికి సంవత్సరం అయిపోతుంది, ఇంకొక మరి 15 రోజులు అయితే నువ్వు ఎక్కి సంవత్సరం అయిపోయింది. నీకోసం ఏమన్నా 100 సంవత్సరాలకు ప్రజలు అధికారం ఇచ్చిరా? 5 సంవత్సరాల సంవత్సరం గడిచేపాయ్. నీ తులం బంగారం లేదు, మా ఆడబిడ్డలకు స్కూటీలు లేవు, తులం బంగారం లేదు, ఇస్తున్నా 2500 లేవు వాళ్ళకి. రైతు బంధు 7500 చొప్పున సీజన్ కి 15,000 రూపాయలు ఇస్తానన్న ఎకరానికి, దాని దిక్కులేదు, దివాణం లేదు. రుణమాఫీ కనీసం 30% కూడా ఇవ్వలే, పావుల వంతు కూడా. కానీ గ్రామాలు అనేకం ఉన్నాయి. వాళ్ళందరూ నిలదీస్తుంటే వాటిని పక్కబెట్టి వాటిని పక్కదారి పట్టించడం కోసం అని చెప్పి ఇవాళ కేసీఆర్ తొక్తా మొక్కే కదా పీకేస్తా అంటే అదేదో సినిమాలో ఉన్నది డైలాగు, మొక్కే కదా పీకితే పీకడానికి అది కేసీఆర్. నువ్వేం పీకలేవు, ఆయన ఎంట్రుకు కూడా పీకలేవు, ఆయన ఎంట్రుక ఊడిపోయే ఎంట్రుక కూడా నువ్వు ఇంత కూడా ఊగితలేవు. కేసీఆర్ అట్లాంటి అసవంటోడు. అయినా సరే నీకు పరిపాలనకి అవకాశం ప్రజలు ఇచ్చారు. సంవత్సరం ఓపిక పట్టినాం, ఇక ఓపిక పట్టే ప్రసక్తి లేదు. ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని నెరవేర్చే వరకు తప్పకుండా నీ 6 హామీలు వెనకాల పడతాం, వెంట పడతాం, వేటాడతాం. ప్రతిపక్షంగా మేము డెఫినెట్ గా కొట్లాడతాం. ఒకవేళ కేసులు అయితే మమ్మల్ని కూడా ఊచలు లెక్క పెట్టించి జైల్లో వేయించాలని కుతూహలంగా ఉండొచ్చు. అక్కడ వాళ్ళకి, ఇక్కడ కొంతమంది మంత్రులకి మాట్లాడుతున్నారు బాంబులు పేలుతాయని చెప్పి. ఏం బాంబులు పేలిని? లగచర్ల బాంబు పేలింది. ఏదో బాంబు పేలుతుందంటే ఎక్కడో పేలింది. అక్కడెక్కడో మన దగ్గర బాంబు పేలుతుంది మన దగ్గర అనుకుంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీలోని బాంబు పేలి ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం లగచర్లలో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, అధికారులు ఫెయిల్యూర్, పోలీస్ ఫెయిల్యూర్. అంత పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా కూడా గుర్తించుకోలేని పరిస్థితుల్లో ఇవాళ ముఖం ఎక్కడ పెట్టుకోవాలి? ఇవాళ నేను ఒక్క విషయం అడుగుతా ఉన్నా, దేశం కాదు ప్రపంచమే కూడా కోడై కూస్తా ఉంది. ఇవాళ సాక్షాత్తు అమెరికా ప్రభుత్వమే న్యూయార్క్ లో అదాని మీద కేసు పెట్టింది, 2000 కోట్ల రూపాయల స్కామ్ లంచాలు ఇచ్చిండని. అదే అదానీని వాళ్ళను ముద్దు పెట్టుకుంటావు, అదే అదానీని ఢిల్లీలో రాహుల్ గాంధీ తిడతాడు. కానీ ఇక్కడికి వచ్చినప్పటికి మాత్రం నీకు చుట్టమైతుండు. 100 కోట్ల రూపాయలు నీకు అదాని ఇచ్చిన పైసలు ఈ 2000 కోట్ల స్కామ్ లో ఒక భాగమా? ఆలోచన చేయాలి ఒక్కసారి.
ఎక్కడ అదాని ఎక్కడికి పోయిండు? ఆ అదానికి ఇక్కడ సిమెంట్ కంపెనీలు ఎందుకు కట్టబెట్టాలి? నీ అల్లుడికి ఫార్మా కంపెనీలు కట్టబెట్టాలి? ప్రజలు నీకు అధికారం ఇచ్చింది దీనికోసమా? ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలి. లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రజాగ్రహానికి మీరు గురి కాక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గిరిజన సోదర సోదరీమణులు ఎవరినైతే బలవంతంగా లాక్కపోయి అరెస్టు చేసి ఆడవాళ్ల మీద దాష్టీకం ప్రదర్శించారో ఆ అగ్నికి, ఆ కోపాగ్నికి ఆహుతి కాక తప్పదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ ధర్నా ద్వారా, ఈ ర్యాలీ ద్వారా మనం లగచర్లతో పాటుగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలన్నిటికీ నిరసనగా ఈ కార్యక్రమం నిర్వహించిన పార్టీ శ్రేణులందరికీ పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు హరీష్ రావు గారు పొద్దున్నే 7 గంటలకి మన KHAMMAM వ్యవసాయ మార్కెట్ కి సందర్శించనున్నారు. ఇవాళ రాత్రి వస్తా ఉన్నారు ఇక్కడికి. పత్తి మార్కెట్ ఏదైతే ఉన్నదో మరి దయచేసి KHAMMAMలో ఉన్న శ్రేణులు, దాంతో పాటుగా చుట్టుపక్కల ఉన్న మరి రైతు సోదరులు సోదరిమణులు అందరూ కూడా దయచేసి 7 గంటలకి ఇక్కడ పత్తికి సంబంధించి ఒక విషయం చెప్పాలా. మన ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు వ్యవసాయాన్ని దండగా నుంచి పండగ చేసి 8,500 రూపాయలు పత్తికి సీసీఐ కొనుగోలు కేంద్రాలు పెట్టి చేపించిండు. ఇవాళ 6,000, 6,000, 6,500 కూడా గిట్టుబాటు అయితలేదు. ప్రశ్నించేవాడు లేరనుకుంటున్నారు ఇక్కడ మంత్రులు. కానీ తప్పకుండా మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతులకు గిట్టుబాటు ధర లభించే వరకు, రైతు బంధు అలాగే రైతు రుణమాఫీ పూర్తిగా చేసే వరకు.
మహిళల మీద అమానుష దమనకాండ, సొంత అల్లుడి ఫార్మా కంపెనీ కోసం, సొంత అల్లుడి ముఖ్యమంత్రి అల్లుడి ఫార్మా కంపెనీ కోసం గిరిజన బిడ్డల గుండెల మీద పోలీసుల కాళ్లు పెట్టి తొక్కించి ఈరోజు ఏదైతే ప్రజా పాలనని చెప్పుకొని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి, ఏదైతే గిరిజన ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి అదే గిరిజనుల గుండెల మీద కాళ్ళు పెట్టి తొక్కి తన స్వార్థం కోసం, తన అల్లుడి ఫార్మా కంపెనీ కోసం ఈ రోజు గిరిజన రైతుల్ని వేధించడం జరుగుతుంది. దానికి నిరసనగా, ఆ రైతులకు బాసనగా ఈ రోజు KHAMMAM జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము కూడా ఆ రైతులకు సంఘీభావంగా ఉంటామని ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు, పార్టీ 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 మన రాజ్యసభ నాయకులు, మన బీసీ ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు, అలాగే సీనియర్ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య గారు, అలాగే మరో శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు కొండబాల కోటేశ్వరరావు గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ లింగాల కమల్ రాజ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర జిల్లా నాయకులు, అలాగే మొన్ననే మన తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడి త్రుటిలో ఓడిపోయినటువంటి మన సోదరుడు రాకేష్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి అన్ని మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, ఇతర నాయకులు, కార్యకర్తలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరఫున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి మహిళా సోదరీమణులు, ప్రత్యేకించి గిరిజన సోదరీమణులకి బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరఫున అభినందన తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఒక్కటే విషయం, ఏదైతే అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు చేతగాక చేతులు ఎత్తేసి చెప్పిన హామీలు అమలు చేయక రోజుకొక అబద్ధం ఆడుతూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన సంవత్సరంలోనే ఆయన మానసిక వికలాంగుడు కావడం జరిగింది. మానసిక క్షోభతో అనుభవిస్తున్నాడు. సైకలాజికల్ డిజార్డర్ తోని బాధపడుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సిగ్గుతోని అందరు తల వంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకోసం రేవంత్ రెడ్డి ఒక్కడే మాట చెప్పి ముగిస్తా. ఆయన ఎక్కడికి వెళ్ళినా బూతుల ముఖ్యమంత్రి అయిపోయాడు. బూతులు తప్ప ఇంకొకటి లేదు. ఈ భారతదేశంలో 29 రాష్ట్రాల్లో హైయెస్ట్ బూతులు మాట్లాడే ముఖ్యమంత్రి ఎవరు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన చెప్పాడు, కేసీఆర్ లాంటి మొక్కను తుంచేస్తాడట. ఒరే సన్నాసి, ఒరే సన్నాసి, నువ్వు కేసీఆర్ ఒక మహావృక్షం. కేసీఆర్ తెలంగాణ హిస్టరీ. తెలంగాణ ఉన్నంత కాలం కేసీఆర్ పేరుంటది, కేసీఆర్ పేరున్నంత కాలం తెలంగాణ పేరు ఉంటది. నేలాంటి సన్నాసులు చెప్తే కేసీఆర్ గారికి పోయేది లేదు, ఊడేది లేదు. ముందు నీ యొక్క పదవి పోకుండా కాపాడుకో. నీకు దమ్ముంటే నువ్వు ఈ రోజు చేసిన హామీలు నిలబెట్టుకో. KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతు ఈ రోజు అడుగుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ రైతు కూడా అడుగుతున్నాడు, నా రైతు బంధు ఎక్కడా అని అడుగుతున్నాడు, నా రుణమాఫీ ఎక్కడా అని అడుగుతున్నాడు, ఈ గిరిజన బిడ్డలు అడుగుతున్నారు, మా పెన్షన్లు ఈ 4000 పెన్షన్లు అని అడుగుతున్నారు. నీకు చేతగాక పిచ్చి ప్రేలాపనలు పెట్టి పిచ్చివాడిలాగా మాట్లాడుతున్నావు. దయచేసి నీ మానసిక పరిస్థితిని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకో. నీ పక్కన ఉన్నటువంటి ఏ మంత్రులు కూడా నీకు సపోర్ట్ చేయటం లేదు. కాబట్టి ఈ సందర్భంగా ఒక్కడే చెప్తున్నాం, గిరిజన బిడ్డల మీద నీ అల్లుడి కోసం నువ్వు దండయాత్ర చేస్తే గులాబీ దండి ఊరుకోదు. నీ ఖచ్చితంగా నీకు ముక్కుతాడేసి నిన్ను కిందికి గుంచే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తూ ఇప్పుడు మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు లగచర్ల ఘటనను నిరసిస్తూ KHAMMAM జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన జిల్లా పార్టీ అధ్యక్షులు మధు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వద్దిరాజు రవిచంద్ర గారు, అలాగే పువ్వాడ అజయ్ కుమార్ గారు, సండ్ర వెంకటవీరయ్య గారు, కొండబాల కోటేశ్వరరావు గారు, పెద్ద ఎత్తున హాజరైనటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ప్రజాపాలన పేరుతోటి ముళ్ల కంచెలు లేవు, ముళ్ల కంచెలు తీసేస్తామని అధికారంలోకి వచ్చి రైతులకు సంఖ్యలు వేసినటువంటి ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గద్దె దింపేటువంటి బాధ్యత మనందరం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు లఘుచర్లలోనే కాదు, పేదవాళ్ల భూములు, ఎక్కడ పేదవాడి భూములు జోలికొచ్చినా కపట్దారు బిడ్డ అని ఈ KHAMMAM జిల్లాలో మన నిరసన ద్వారా హెచ్చరిక చేయాలని, భవిష్యత్తులో కూడా వారి యొక్క 6 గ్యారంటీలు ఇచ్చినటువంటి అమలు కోసం మనందరం కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు సాగాలని మీ అందరినీ మరొక్కసారి కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
నిరంకుశ పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ ఈరోజు ఏదైతే లగచర్లలో అమాయక గిరిజనుల మీద భూసేకరణ వద్దు, మాకు న్యాయంగా మాతో చర్చించాలని చెప్పి ఆందోళన చేస్తా ఉంటే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి ఈరోజు గతంలో ఏ విధానాలను అయితే వ్యతిరేకించారో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాటికి భిన్నమైన పరిపాలన చేస్తూ ఈరోజు కేవలం ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుని విమర్శలు గుప్పించడం తప్ప ఏ కార్యక్రమం కూడా చేయట్లేదు. ఇవాళ గిరిజనులకు సంబంధించి కానీ, దళితులకు సంబంధించి కానీ, రైతాంగానికి సంబంధించి కానీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈరోజు ఏ గ్రామం వెళ్ళినా, ఏ రైతు కుటుంబాన్ని తట్టినా ఈ ప్రభుత్వానికి పొరపాటున మేము అధికారంలో తీసుకొచ్చామని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలు బాధపడుతున్న సందర్భం గమనించి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కేసీఆర్ గారిని టార్గెట్ చేసి, ఆ కుటుంబాన్ని టార్గెట్ చేసి నువ్వు వరంగల్లో సంవత్సరంలో ఏం సాధించావో చెప్పకుండా 40 సార్లు పైగా కేసీఆర్ గారిని తిట్టినావంటే కేసీఆర్ గారి ఫోబియా ఏ రకంగా నీకు పట్టుకుందో దీన్ని బట్టి అర్థమవుతున్నది. అందుకనే ఇప్పటికైనా నీ ప్రజాపాలన ప్రజలకు అనుకూలంగా చేయాలి తప్ప నిర్బంధం ప్రయోగించి ఈ రోజు అమాయక గిరిజనులని ఏదైతే మహబూబ్నగర్ జిల్లా నీ సొంత నియోజకవర్గంలో మరి చేస్తా ఉన్నావో ఆదర్శంగా ఉండాల్సింది పోయి ఇప్పటికే ఫార్మాసిటీ కోసం భూసేకరణ చేస్తే దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మి మళ్ళీ తిరిగి నీ సొంత అల్లుడి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికైనా లగిచర్ల గ్రామంలో అమాయక లంబాడి గిరిజనుల మీద చేస్తున్న దమనకాండని వెంటనే ఆపాలని చెప్పి ఈ యొక్క KHAMMAM నిరసన సభ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.